ఉదయకాలపు ప్రార్థన కృపా సత్య సంపూర్ణుడైన మా ప్రియా ప్రియల తండ్రి జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ సర్వాధికారములు కలిగిన మా ఏసయ్య మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి వంద నాలుగు స్థుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా దేవా గడిచిన ఉదయకాలమంతా గడిచిన రాత్రంతా మీరు మమ్మను కాపాడినారు పోషించి సంరక్షించినారు దేవా ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు అయ్యా మా భారమునంతటినీ మీరు భరించినారు మీ ఆరోగ్యకరమైన రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు అయ్యా మా చింతలను భారాలను మా కొరతలను మీరు భరించినారు దేవా అయ్యా ప్రతి కష్టం నుండి శ్రమ నుండి వ్యాధి నుండి బాధ నుండి ఇరుకులు ఇబ్బందుల నుండి సమస్యలు శోధనల నుండి నిందలు అవమానాల నుండి పగవారి నుండి శత్రువుల నుండి హాని కలిగించే పరిస్థితుల నుండి మమ్మల్ని తప్పించినారు మమ్మను ఓదార్చినారు మీ గొప్ప సహాయాన్ని మాకు అందించారు అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు దేవా మా పనులలో మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు మా ప్రయాణ మనమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు ప్రతి ఆటంకం నుండి అపాయం నుండి ప్రమాదంల నుండి మమ్మును రక్షించినార్ తండ్రి హయా గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత అపవిత్రులంగా జీవించినప్పటికీ ఎంత అవిధీలంగా విరోధులంగా ఆయాసకరంగా నడుచుకున్నప్పటికీ కూడా మీరు మమ్మల్ని క్షమించినారు తండ్రి మమ్మను ప్రేమించినారు దేవా సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపనిచ్చారు దయగల దేవా మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతా స్థుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి అయ్యా ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిల చిన్న మందగా కూడుకొని మిమ్మను స్థుతించడానికి కీర్తించి గనపరచడానికి మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు అయ్యా ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు విశ్వాసులు పేరు గడించిన వారు భక్తులైన వారు శ్రేష్ఠులుగా పిలువబడిన వారు గతించిపోయారు కొనిపోబడ్డారు అయ్యా వారికంటే మేము గొప్పవారిమి కాదు విశ్వాసులం కాదు శ్రేష్ఠులం యోగ్యులము మంచి వారము భక్తులము ఎంత మాత్రం కాదు తండ్రి అయినప్పటికీ మమ్మును సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా కీర్తనీయుడైన యహోవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం స్థుతులను బట్టి ఆనందించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం స్థుతి కీర్తనలను బట్టి నీవు పూజుడవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఇస్రాయే నీను చెయ్యి స్తోత్రముల మీద ఉన్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మహోన్నతమైన స్థలములలో నివసించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం కెరూబుల మధ్య నివసించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఎరుషలేములో నివసించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాలో నివసించుచున్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం వినయము గలవారి యొద్దును దీన మనసు గలవారి యొద్దును నివసించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పరలోకమందును భూమి మీదను సర్వాధికారములు గలవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం భూమండలం మీద ఆసీనుడువై ఉన్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా నిరీక్షణాస్పాదమా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా ఆశయాస్పాదమా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా పరిశుద్ధ దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీవు నా ప్రియుడవు నా వాడవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నన్ను గూర్చి చింతించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నన్ను బలపరుచు క్రీస్తు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీతి మంతుడవైన ఏసు క్రీస్తు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నజరేయుడగు యేసు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఉత్తరవాది అగు యేసు క్రీస్తు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆశ్చర్యకరుడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మహా ఆశ్చర్య కార్యములు చెయ్యువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా ప్రాణ స్నేహితుడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పాపుల కొరకు ప్రాణం పెట్టినవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నిర్దోషమైన నీ రక్తమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నిష్కలంకమగునీ రక్తమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం అమూల్యమైన రక్తమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం చెప్పశక్యముగానే మీ వరమును బట్టి చెల్లిస్తున్నాం మా పక్షమున ముందుగా తెరలోపల ప్రవేశించిన వాడ మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆత్మ సంబంధమైన బండ మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం రక్షణ శైలమా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం జీవాధిపతి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పరలోకము నుండి దిగివచ్చిన ఆహారమా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా హృదయమునకు ఆశ్రయదుర్గమైన వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నన్ను సృష్టించిన వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా ఆత్మీయ వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా స్నేహితుడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం అతి మనోహరుడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా కీర్తనీయుడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆపత్కాలములో నమ్ముకొనదగిన కొనదగిన సహాయ కూడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా విమోచ కూడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా సహాయకుడ మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాకు రక్షణ అయ్యున్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా రక్షణ దుర్గమా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీవే నా బలము నా గానము మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం కన్యకలచే ప్రేమించబడువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం యథార్థమైన మనసుతో వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ధవలవర్ణుడు రత్నవర్ణుడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పదివేల మంది పురుషులతో గుర్తింపబడిన వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సర్వోన్నతుడైన దేవుని కుమారుడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మనుష్య కుమారుడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దావీద్ కుమారుడని పిలవబడిన వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం లోకమునకు వెలుగుగా వచ్చిన వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నిజమైన వెలుగు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రతి మనిషిని వెలిగించు వెలుగు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నమ్మకమైన సత్య సాక్షి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దేవుని గొర్రె పిల్ల మీకు చెల్లిస్తున్నాం ఒక్కడే కాపరిగా ఉన్న వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మనుష్య కుమారుడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం లోయలో పుట్టు పద్మము వంటి వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దేవా ఇంతవరకు మిమ్మను స్థుతించడానికి మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మంచి ఆరోగ్యాన్ని ఆయుష్ ని బట్టి మీకు వంద ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్థుతించినారు దేవా వారి కష్టకాలంలో ఆపద సమయంలో వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు మీకే మొరు పెట్టినారు మిమ్మనే ఆశ్రయించారు తండ్రి అయ్యా వారి మొరలను మీరు విన్నారు దేవా మీ గొప్ప కార్యాన్ని వారి జీవితంలో జరిగించినారు అయ్యా ప్రతి పరిస్థితి నుంచి రక్షించి విడిపించినారు తండ్రి మీ అద్భుతాలను వారి ఎడల నెరవేరుస్తూ వచ్చారు దేవా అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు తెయగలిగిన తండ్రి ఈ సమయాన ప్రవా నీ బిడ్డలమైన మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి మా మాస్తుతులను కూడా మీరు అంగీకరించండి మమ్మను కూడా ప్రతి కష్టం నుండి శ్రమ నుండి వ్యాధి నుండి బాధ నుండి ఇరుకులు ఇబ్బందుల నుండి రక్షించండి దేవా అయ్యా మా మురులను మీరు వినండి దేవా మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఆత్మీయ జీవితంలో నిత్యము మీకు మొరుపెట్టే వారిమిగా మిమ్మను స్థుతించే వారిమిగా మీ నామానికి మహిమకరంగా మీకు సాక్షులంగా ఉండునట్లుగా మీరే మా పట్ల కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి మమ్మను ప్రేమించి మాకిచ్చిన యొక్క శుభ దినమును బట్టి మీకు స్తోత్రాలు దేవా ఈ దినం అంతటి కొరకై మమ్మను సిద్ధపరచండి తండ్రి ఈ దినమున మేము చెయ్యబోయే పనులలో ప్రయత్నాలు మీ సహాయాన్ని మాకు అందించండి దేవా అయ్యా దినమున ఎక్కడా మీ దృష్టికి అపవిత్రులంగా జీవించకుండా మీరే మాకు సహాయం చెయ్యండి మా హృదయంలో మీ వాక్యాన్ని భద్రపరుచుకొని నిత్యము మీకు ఇష్టలంగా బ్రతుకుటకు సహాయం చెయ్యండి తండ్రి మా నోటి ద్వారా చూపులు తలంపులు క్రియల ద్వారా పాపం జోలికి వెళ్లకుండా అయ్యా మిమ్మునే కనపరిచే వారి మీగా మమ్మను సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా చేరి వచ్చిన ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి అయ్యా విశ్వాసంతో నమ్మకంతో ఈ సమయాన్ని మొరు పెడుతున్న మీరు దృష్టించండి దేవా బిడ్డల మొరలను మీరు ఆలకించండి మీ యొక్క అద్భుత ఆశ్చర్య కార్యములను వారి జీవితంలో వారి కుటుంబంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ప్రియులు చేసే ఉద్యోగాలను వ్యాపారాలను దీవించండి దేవా బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతలనుంచండి తండ్రి అయ్యా నీ బిడ్డలైన వారందరినీ మీరు భద్రపరిచి కాపాడండి ప్రవ మీరే వారికి తోడయ్యుండి చక్కని క్షేమాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఇంకా ఎందరైతే మిమ్మల్ని నమ్మని వారిగా ఉంటున్నారో లోకంలో పాపంలో వారి విలువైన జీవితాలను నష్టపరుచుకుంటున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అయ్యా ప్రతి దాసత్వం నుండి బాన్సత్వం నుండి విడిపించండి తండ్రి మిమ్మల్ని సేవించే జనాంగంలోకి వారిని చేర్చమని ప్రార్థిస్తున్నాం దేవా అలాగే ప్రవ్వా బిడ్డలైన వారందరి కుటుంబాలను మీరు భద్రపరచండి తండ్రి మీరే వారి గృహాలను ఆశీర్వదించండి దేవా గృహంలో పనిచేసే ప్రతి అపవిత్రాత్మలను చీకటి శక్తులను ఏస్తు అధికారం గల నామంలో బంధించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రియులు ఉద్యోగానికి వెళ్తుండగా వ్యాపార నిమిత్తం వెళ్తుండగా రకరకాల పనులు చెయ్యాలని వెళ్తుండగా వారి చుట్టూ మీ దోతలనుంచండి దేవా బిడ్డల రాకపోకలో క్షేమాన్ని భద్రతను అనుగ్రహించండి ప్రతి ఆటంకాన్ని అపాయాన్ని ప్రమాదాన్ని దూరపరచండి దేవా శత్రువుల నుండి అపవాది నుండి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఈ దినమంతా మీరు మాకు తోడై ఉండండి దేవా ఈ దినమంతా మీరే మమ్మను భద్రపరిచి రక్షించమని పోషించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఉద్యోగ ప్రయత్నం కొరకు వెళ్తున్న బిడ్డల ప్రయత్నాలను మీరు సఫలపరచండి దేవా బిడ్డల చదువులకు తగినట్లుగా శ్రేష్టమైన చక్కటి జాబుల్ దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి రకరకాల పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా రాస్తే హస్తాల్ని బలపరచండి మంచి జ్ఞానం చేత నింపండి తండ్రి అయ్యా పరీక్షలు రాసిన బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి చక్కటి ఉత్తీర్ణత పొందుకునేలాగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఎందరైతే దేవా పరీక్షలు తక్కువ మార్కులు వచ్చి ఫెయిల్ అయిన స్థితిలో ఉంటున్నారో అట్టి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి మీ చిత్తం అయితే మరలా చక్కగా రాసి మంచి మార్కులతో పాస్ మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ రీతిగా దేవా బిడ్డలు ఎంత ప్రయత్నించినా ఉద్యోగం రాక పై చదువులకు క్వాలిఫై అవ్వక ఎంతగానో బాధపడుచుండగా అట్టి వారందరి బాధలను దూరపరచండి దేవా బిడ్డలకు మంచి జ్ఞానాన్ని అనుగ్రహించండి తండ్రి మీరే వారికి తోడయిండి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా ఈనాడు ప్రవ్వా ఎంతో మంది గవర్నమెంట్ జాబుల విషయమై బాధపడుచున్నారు తండ్రి అయా దూర ప్రాంతాలలో ఉండి కోచింగ్లు తీసుకుంటున్నారు ఎన్నో ఇంటర్వ్యూలకు వెళ్తున్నారు పరీక్షలు రాస్తున్నారు కానీ ఎటువంటి ఫలితం పొందలేని వారిగా ఉంటున్నారు అట్టి బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని మీ గొప్ప కార్యాన్ని వారి ఎడల జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఉద్యోగాలు చేసుకుంటున్న సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా ప్రతి దినము ఉద్యోగ నిమిత్తం వెళ్తూ వస్తుండగా మీరే వారిని కాపాడండి భద్రపరచండి తండ్రి అధికారుల దృష్టికి నమ్మకస్తులుగా పనిచేసే కృపను అనుగ్రహించండి దేవా ఉద్యోగ స్థలంలో బాధించబడుతున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి పని భారాన్ని తొలగించండి దేవా అయ్యా రకరకాల వ్యతిరేకతల నుంచి ద్వేషాల నుంచి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా నిన్ను సేవించే బిడ్డల్ని మీరు హెచ్చించండి దేవా అత్యధికంగా అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఆర్థిక సమస్యలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అయ్యా ఆర్థికంగా పడిపోయిన స్థితిలో ఉంటున్న ప్రతి బిడ్డని మీరు లేవనెత్తండి దేవా ప్రియులు చేసే ఉద్యోగాలను వ్యాపారాలను చేతి పనులన్నిటినీ దీవించండి తండ్రి సమస్యలతో బాధపడుచున్న బిడ్డలకు మీ సహాయాన్ని అందించండి దేవా వారి స్థితిని అంతటిని మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా బిడ్డలు చేసే ప్రతి పనిలో ముప్పదంతలుగా అరవదంతలుగా నూరంతలుగా ఫలములు పొందుకునే లాగునా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే దేవా పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచగా ఉంచి కాపాడండి వారి సేవా పరిచర్య అంతట్లో తోడై ఉండండి దేవా అయ్యా బిడ్డల కుటుంబాలను భద్రపరచండి దేవా వారి సంఘాలను చేయండి చె విశ్వాసుల కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి రకరకాల పరిచయలో పాలు పొందుతున్న ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి తండ్రి అయ్యా మిమ్మును సేవించే బిడ్డలందరినీ హెచ్చించండి దేవా సజీవులనగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు ఎంతో మంది దేవా మరణ భయంతో బాధపడుతున్నారు దేవా కొంచెం అనారోగ్యం వచ్చిందంటే వారి ప్రాణానికి ఏమి హాని జరుగుద్దో అని బిడ్డలు కలత చెందుతున్నారు కన్నీరు కారుస్తున్నారు భయపడుతున్నారు అట్టి వారందరినీ జ్ఞాపకం చేసుకోండి మరణాన్ని తప్పించుట ప్రభువైన ఏవో అన్నారు అట్టి మరణం నుంచి నీ బిడ్డల్ని రక్షించండి దేవా నిత్య జీవంలోకి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి హాస్పిటల్లో ఐసీలో మరణకరమైన పరిస్థితిలో క్రిటికల్ సిచ్యువేషన్స్ లో ఉంటున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చే అలాగే ఈ దినమున కొత్తగా వ్యాపారం ప్రారంభించాలని ఆశపడుతున్న బిడ్డల ఆశని మీరు తీర్చండి దేవా అయ్యా ఎలాంటి వ్యాపారాలు చెయ్యాలో ఏ విధంగా చెయ్యాలో మీ ఆత్మ నడిపింపును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను అన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు ప్రతి బిడ్డను మీరు దృష్టించండి దేవా ప్రతి ఒక్కరికి మీ ఆలోచనను అనుగ్రహించండి తండ్రి మీరే వారికి తోడై ఉండండి దేవా అయ్యా వారి ఆత్మీయ జీవితంలో మేలులు పొందుకునే బిడ్డలుగా సిద్ధపరచండి తండ్రి ఈనాడు దేవా శరీర క్రియలను విడిచిపెట్టి ఆత్మానుసారంగా జీవించే కృపను ఆత్మ కార్యాలు ఎందు ఆసక్తి కలిగి జీవించే వారి మీగా నందర్ని సిద్ధపరచండి దేవా మాకు సహాయం చెయ్యండి అయ్యా సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి అయ్యా రకరకాల ప్రాంతాలలో బహిరంగ స్వార్థ ప్రకటించబడుతుండగా బిడ్డలందరినీ మీరు కనికరించండి తండ్రి ఎందరైతే మీ చిత్తంలో ఏర్పాటులో ఉంటున్నారో అట్టి వారితో మీరు మాట్లాడండి దేవా అయ్యా ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క రక్షణ వార్తను విని మారు మనసు పొందుకునేలాగునా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రకటిస్తున్న బిడ్డల చుట్టూ మీ నుంచండి దేవా నీ బిడ్డల్ని భద్రపరచండి కా పాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా సంవత్సరం చివరి దినములలో మేముంటుండగా మీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి మమ్మను మా కుటుంబాలను మీరే భద్రపరచండి దేవా నూతన సంవత్సరంలోనికి మమ్మను నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి నీ బిడ్డలందరినీ సచీవులనిగా కాపాడండి దేవా మిమ్మల్ని సేవించే జనాంగంలో బిడ్డలందరినీ ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే ప్రవ్వా ఈ దినమున రకరకాల కన్స్ట్రక్షన్స్ ప్రారంభిస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా ఏ కన్స్ట్రక్షన్ అయితే మధ్యలో ఆగిపోయిందో అలాంటి వారిని కూడా మీరే కనికరించి ఆ కన్స్ట్రక్షన్ సకాలంలో కంప్లీట్ చేసుకునే కృపను బిడ్డలకు అనుగ్రహించండి ప్రతి అక్కరను కొరతను మీ మహిమైశ్వర్యంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలనుంచండి దేవా చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి వారిని ఆశీర్వదించండి బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా యవ్వనస్తులను మీరు భద్రపరచండి ఎవరి కాలంలో మిమ్మును సేవించే బిడ్డలుగా ఉండటకు సహా చెయ్యండి వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా వృద్ధులకు మంచి ఆరోగ్యం పోషణ భద్రత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా హాస్టల్లో ఉండి చదువుకుంటున్న ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డలందరినీ మీరు కాపాడండి ప్రత్యేకించి ఆడబిడ్డల చుట్టూ మీ దూతలుంచండి తండ్రి దుష్టి నుంచి అపవాది నుండి శత్రువుల నుంచి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే దేవా ఈనాడు ఎంతో మంది అనారోగ్యం సమస్యలతో బాధపడుచున్నారు దేవా నొప్పులు గాయాలు వ్యాధులతోటి కన్నీరు కారుస్తున్నారు తండ్రి అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా హయానీ బిడ్డలకి తోడయ్యుండి మీ కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దయగలిగిన దేవుడోగా మా జీవితంలో ఉంటూ మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క కార్యాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం దేవా ఈ దినమున ప్రభా బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడయి ఉండండి క్షేమాన్ని భద్రతను అనుగ్రహించండి ప్రియులు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా కృపచూపు దేవుడవు దయచూపు దేవుడవు అందును బట్టి మీకు స్తోత్రాలు ఈనాడు దేవ ఎంతో మంది ప్రియులు బంధువుల ద్వారా స్నేహితుల ద్వారా ఇరుగు పొరుగు వారి ద్వారా నిందలను అవమానాలను ద్వేషాలను ఎదుర్కొంటున్నారు దేవా రకరకాల వ్యతిరేకతలకు గురవుతున్నారు అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అయ్యా ప్రతి పరిస్థితి నుంచి విడిపించండి తండ్రి అయ్యా నీ బిడ్డలకు ఓదార్పు దయచేయండి ఘనతను గౌరవాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు ఎంతో మంది విద్యార్థులు తల్లిదండ్రులు స్కూల్ ఫీజులు కట్టలేక బాధపడుచున్నారు దేవా అట్టి వారి బాధల్ని మీరు తీర్చండి స్కాలర్షిప్ పొందక బాధపడే విద్యార్థులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి అయ్యా అధికారులకు ఫీజులు తగ్గించే మనసును అనుగ్రహించండి దేవా సకాలంలో స్కాలర్షిప్స్ రిలీజ్ చేసేలాగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి కార్పొరేట్ కాలేజ్ లో హాస్టల్స్ లో ఉండి చదువుకుంటున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచండి దేవా బిడ్డలపై ఉన్న ఒత్తిడిని తొలగించండి దేవా బిడ్డలకు మంచి జ్ఞానం అనుగ్రహించండి తండ్రి ఏ ఒక్కరూ కూడా చదువంటే భయపడకుండా సహాయం చెయ్యండి ప్రతి సబ్జెక్టు బాగుగా చదివేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు దేవా వాహనాలు లేక గృహాలు లేక బాధపడే ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి రకరకాల వస్తువులు కలిగి ఉండాలని ఆశ పడుతున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా ప్రియులకు మేలేనిది అనుగ్రహించమని ప్రార్థిస్తూ అయ్యా ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తిగల దేవుడు అని నమ్ము చూస్తూ తీస్తూ మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న ఏసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి ఆమెన్ ప్రియ సహోదరి సహోదరుడ ఇంతవరకు ప్రార్థించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి ఈ దినమంతా తన కాపుదల భద్రతలో మిమ్మును క్షేమంగా నడిపించును కాక గాడ్ బ్లెస్ యు